Bollywood ప్రముఖ నటుడు అనుపమ్ ఖేర్ ప్రధాన పాత్ర పోషించిన విజయ్ సిక్స్టీ నైన్ చిత్రం ఇటీవలే ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఒక్కో సినిమాకు కోట్లాది రూపాయల రెమ్యునరేషన్ తీసుకునే ఈ స్టార్ యాక్టర్ కు వందల కోట్ల రూపాయల ఆస్తులున్నాయట. అయితే ఆయనకి ఇప్పటి వరకు సొంత ఇల్లు కూడా లేదట. ఈ విషయాన్ని స్వయంగా అనుపమ్ ఖేర్ వెల్లడించారు. అంతేకాదు, సొంత ఇల్లు లేకపోవటానికి గల కారణాలను కూడా వివరించారు. అనుపమ్ ఖేర్ ప్రస్తుతం ఓ అపార్ట్మెంట్లో అద్దెకుంటున్నారు. సొంతంగా ఇల్లు కొనకూడదని ఫిక్స్ అయ్యా అంటూ రీసెంట్ గా తన సినిమా ప్రమోషన్స్ లో చెప్పాడు. అందుకే ఇప్పటికే అద్దె ఇంట్లోనే నివాసం ఉంటున్నానన్నాడు ఈ స్టార్. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఆస్తుల పంపకంలో పిల్లల మధ్య గొడవలు రావచ్చు. అందుకే ఆస్తులు కొనేంతగా డబ్బుని దాచిపెట్టి దానినే సమంగా పంచితే సరిపోతుంది. అప్పుడు ఎలాంటి ఇబ్బందులుండవంటూ షాకింగ్ ఆన్సర్ చెప్పాడు అనుపమ్. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఈయనకు దాదాపు వందల కోట్ల మేర ఆస్తులున్నట్టు బీటౌన్లో టాక్. నేను సినిమా కెరియర్ పరంగా పీక్స్ లో ఉన్న టైంలో తన కోసం ఓ ఇల్లు కొనమని అమ్మ కోరింది. దీంతో షిమ్లాలో ఇల్లు కొనిచ్చాను. నాన్న ఉన్నప్పుడు మేము అక్కడే ఉండేవాళ్ళం. ఆయన చనిపోయిన తర్వాత మేము షిమ్లాలో ఉన్నది తక్కువే. అందుకే ఆమె అక్కడ ఇల్లు కావాలని కోరింది. సింగిల్ బెడ్రూమ్ చాలని చెప్పింది. కానీ ఎయిట్ బెడ్రూమ్స్ ఉన్న ఇంటిని కానుకగా ఇచ్చాను. నా భార్యకు ఇలా ఎందుకు ఇచ్చానో చాలా రోజుల తర్వాత అర్థమైంది అని అనుపమ్ ఖేర్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ నటుడి కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి. అనుపమ్ ఖేర్ లాజిక్, థింకింగ్ చాలా కొత్తగా ఉన్నాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు.